Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో వినాయక చవితి రోజు మనం చేసుకునే పాలతాలికల పాయసం చాలా పర్ఫెక్ట్ కొలతలతో ఎలా చేయాలో చూపించబోతున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా చేశారంటే పాలు విరగకుండా చాలా బాగా వస్తాయి. ఇలా ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి ఒక కప్పు godhumapinde తీసుకున్నాను. దీనిలోకి ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసి ఇదంతా పిండిలో కలిసేలాగా ఇలా బాగా కలుపుకోవాలి. అలాగే ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి కొన్ని కొన్ని వాటర్ వేస్తూ బాగా కలపాలి పిండిని. చపాతీ పిండి కన్నా కొంచెం స్మూత్గా కలుపుకోవాలి పిండిని. ఇలా పిండినంతా కలిపేసి ఒక 5 మినిట్స్ నాననివ్వాలి. అప్పుడు చాలా సాఫ్ట్గా వస్తాయి samiyalu. ఒక ప్లేట్ తీసుకొని ఒక ప్లేట్లోకి ఒక కప్పు పిండిని తీసుకోవాలి. ఈ పిండి మనం పాల తాలికలు చేసాం కదా, వాటిని వేయడానికి ఇలా పిండిని రెడీగా పెట్టుకోవాలి. చూడండి, పిండి చాలా సాఫ్ట్గా అయింది కదండి. ఇప్పుడు మనం కొంచెం కొంచెంగా పిండి తీస్తూ ఇలా అరచేతిలో మనం ఇలా రెండు వేళ్ళతో ఇట్లా చేసామంటే ఇలా చాలా సన్నగా చాలా బాగా వస్తాయి samiyalu. ఇలా చేస్తూ మనం ఈ పిండిలోకి వేసుకోవాలి. ఇలా మనం చెక్కపై తాల్చామంటే పాల తాలికలు చాలా బాగా వస్తాయి. తాలికలు ఇలా పెద్దగా వస్తే ఇలా చాకుతో కట్ చేసుకుంటే చూడండి ఎంత బాగా వచ్చాయి, చాలా సన్నగా. ఇలాగే సేమియాలన్నీ చేస్తూ ఇలా పిండిలోకి వేస్తూ ఒకదానికొకటి అంటకుండా మనం ఇలా పిండి చల్లుతూ ఉండాలి. ఇలా అన్ని తాలికలను చేస్తూ ఇలా పిండిలోకి వేస్తూ మనం ప్రిపేర్ చేసుకోవాలి తాలికలన్నీ. నేనైతే తాలికలను చాలా ఈజీగా ఈ మెథడ్లో అయితే అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా చాలా ఫాస్ట్గా ఇలా అన్ని తాలికల్ని ఇలా పిండిలోకి వేసాం కదా, వీటిని ఒక జాలి గరిటెలోకి వేసుకొని ఇలా పిండినంతా ఇట్లా అన్నామంటే కిందికి వస్తుంది. ఇలా తాలికలన్నింటినీ ఒక ప్లేట్లోకి అయితే వేసుకోవాలి. చూడండి, ఇలా తాలికలన్నీ ఇలా రెడీగా చేసి పెట్టుకున్నాను. వీటిని కొంచెం గాలికి ఆరనివ్వాలి. ఇలా మనం ముందు రోజే రెడీ చేసుకున్నామంటే పండుగ రోజు చాలా ఈజీగా సేమియా పాయసాన్ని చేసుకోవచ్చు.
ఇప్పుడైతే మనం సేమియాని ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి తీసుకొని కడాయిలోకి ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసుకున్నాను. దీనిలోకి కొన్ని జీడిపప్పు పలుకులని అలాగే కొన్ని కట్ చేసుకున్న బాదం పలుకులని కూడా ఇలా ఈ నెయ్యిలోకి యాడ్ చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిపోయాక దీనిలోకి కిస్మిస్ని కూడా యాడ్ చేసుకొని ఇదంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిపోయాక మనం ఒక బౌల్లోకి వేసుకున్నాము. ఇదే నెయ్యిలోకి మనము ఏ కప్పుతో పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక 4 కప్పుల వాటర్ వేసుకోవాలి. 4 కప్పుల వాటర్ అయితే సరిగ్గా సరిపోతాయి. ఇలా వాటర్ వేసుకున్నాక ఇలా ఒక గరిటెతో ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక క్యాప్ పెట్టేసి ఈ వాటర్ని బాయిల్ చేసుకోవాలి. వాటర్ బాయిల్ అవ్వడం స్టార్ట్ అయిపోయింది కదండి. ఇప్పుడు దీనిలోకి మనము రెడీ చేసి పెట్టుకున్న పాల తాలికలన్నిటినీ ఇలా కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఇలా మొత్తంగా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ పాల తాలికలు ఉడకడానికి ఒక 10 మినిట్స్ పడుతుంది. ఇలా మనం అంతా బాగా కలిపేసి ఒక క్యాప్ పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు బాగా ఉడికించాలి. 10 నిమిషాల తర్వాత చూడండి, ఇలా పాల తాలికలు బాగా ఉడికి ఇలా పైకి వచ్చినట్టుగా ఉంటాయి. చూడండి, చాలా బాగా ఉడికిపోయాయి పాల తాలికలు. ఇలా ఒకసారి కలిపేసి మనం దీనిలోకి పిండిని యాడ్ చేసుకుందాము. ఒక బౌల్లోకి ఒక 2 స్పూన్స్ గోధుమ పిండిని అయితే తీసుకున్నాను. దీనిలోకి కొంచెం కొంచెంగా వాటర్ వేస్తూ పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి, లమ్స్ ఏం లేకుండా. చూడండి, ఇలా మిక్స్ చేసుకొని దీన్ని ఈ పాల తాలికలోకి యాడ్ చేసుకోవాలి. దీన్ని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం పిండిని అలా వేసిన వెంటనే ఇలా అంతా కలపాలి, లేకపోతే ముద్దలు ముద్దలుగా అవుతుంది. ఇలా అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా పిండిని యాడ్ చేయడం వల్ల పాల తాలికలు పాయసం చాలా చిక్కగా చాలా బాగా ఉంటుంది. ఇలా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా బాగా ఒకసారి అంతా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిపైన ఒక క్యాప్ పెట్టేసి ఒక 5 మినిట్స్ పాటు ఉడకనివ్వాలి. ఎందుకంటే మనం పిండిని యాడ్ చేసాం కదా.
చూడండి, 5 మినిట్స్ తర్వాత చూడండి samiyalu అంత బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు మనం దీనిలోకి బెల్లంని యాడ్ చేసుకుందాము. ఒక కప్పు పిండి తీసుకున్నాం కదా, ఒక కప్పుకి ఒక కప్పున్నర బెల్లంని ఇలా తురిమి తీసుకోవాలి. ఈ కప్పున్నర బెల్లం అనేది కరెక్ట్గా సరిపోతుంది. మీరు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం అయితే యాడ్ చేసుకోండి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఇలా బెల్లాన్ని వేసుకొని అంత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఉడుకుతుంది కదండి. ఇప్పుడు ఈ టైంలో మనము యాలకుల పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని మనం అంతా మిక్స్ చేసుకోవాలి. చూడండి, బెల్లం వేసాక కొంచెం పల్చగా అయినట్టుగా అయ్యింది కదండి. ఇలా అంతా బాగా కలిపేసుకొని దీనిలోకి మనము వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. వాటిని కూడా వేసి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నారంటే పాల తాలికలు చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు చూడండి, ఇదంతా బాగా ఉడికిపోయింది కదా. దీనిలోకి మనము పాలని యాడ్ చేసుకోవాలి. పాలని ముందుగానే మనము బాయిల్ చేసి పెట్టుకోవాలి. నేనైతే ఒక హాఫ్ గ్లాస్ పాలను ఈ సేమియా పాయసంలోకి అయితే వేసుకున్నాను. పాలు చల్లగా అయ్యాక మనం ఈ సేమియా పాయసంలోకి యాడ్ చేసుకోవడం వల్ల పాలు విరగకుండా చాలా బాగా వస్తుంది. చూడండి, ఇలా పాలు అన్నీ వేసుకున్న తర్వాత ఇలా అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. పాయసం చాలా బాగా వస్తుంది. నేను చెప్పిన కొలతను బట్టి చేశారంటే సేమియా పాయసం చాలా బాగా వస్తుంది. ఇలా తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇలా పాల తాలికలని మనం ముందు రోజే ప్రిపేర్ చేసుకున్నామంటే పండగ రోజు చాలా ఈజీగా మనం ఈ ప్రసాదాన్ని చేసుకోవచ్చు. ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.